శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం మంచినీళ్లపేట గ్రామానికి చెందిన ఇద్దరు మత్స్యకారులు చేపలవేటకు వెళ్లి మంగళవారం గల్లంతైన విషయం తెలిసిందే బుధవారం ఉదయం గల్లంతైన ఇద్దరు మత్స్యకారుల మృతదేహాలు తీరానికి కొట్టుకువచ్చాయి విషయం తెలుసుకున్న పలాస ఎమ్మెల్యే గౌత శిరీష ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను పరిశీలించారు మృతిని కుటుంబ సభ్యులకు ప్రభుత్వం తరఫున ఒక్కో కుటుంబానికి పది లక్షల పరిహారం ప్రభుత్వం తరఫున ప్రకటించారు సంఘటన తెలియజేసిన వెంటనే స్పందించిన మత్స్యశాఖ మంత్రి వర్యులు కింజారపు అచ్చెన్నాయుడు గారికి సీఎం చంద్రబాబు నాయుడు గారికి శాసన సభ్యులు గౌత శిరీష గారు మత్స్యకార కుటుంబాల తరఫున ధన్యవాదాలు తెలియజేశారు కళాస నియోజకవర్గం మద్రపొత్తూరు కొత్తూరు మండలంలో పెట్ట గ్రామానికి చెందిన ఇద్దరు మత్స్యకారు సోదరులు ఆచూకీ తెలియలేదన్న విషయం మీ అందరూ తెలిసిందే అయితే వాళ్ళు సజీవంగా వస్తారని ఆశించాం కానీ ఈరోజు ఉదయం ఐదు గంటలకి వాళ్ళిద్దరి పాఠ్యమైన ఒడ్డుకు రాబడ్డాయి నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన ముఖ్యంగా కుటుంబాలకి వాళ్ళే జీవనాధారం అయితే ఈ విషయంలో చాలా త్వరగా స్పందించి అక్కడ జరిగినవన్నీ నిన్నటి నుంచి అనుకుంటూ ఉన్న మా జిల్లా మంత్రి మరియు రాష్ట్ర మత్స్యకార శాఖ మంత్రి గారైన అచ్చెన్నాయుడు గారు ఈ విషయాన్ని వెంటనే ముఖ్యమంత్రి సీఎం గారి దృష్టిలో పెట్టి మేము అక్కడ ఉండగానే ఫోన్ చేసి ఆ రెండు కుటుంబాలకి డిపార్ట్మెంట్ తరఫున ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షలు అలాగే ముఖ్యమంత్రి గారి తరఫున ఐదు లక్షలు అంటే ఒక్కొక్క కుటుంబానికి పది లక్షలు అనౌన్స్ చేసి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పట్ల కార్యకర్తల పట్ల బాధ్యతను ఎప్పుడూ విస్మరించదని మరొక్కసారి నిరూపించిన మంత్రి అచ్చెన్నాయుడు గారికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా పలాస మత్స్యకారు సోదరుల తరఫున వారి శాసనసభ్యురాలుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను